నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయనేది ఇప్పటి వరకు ఉన్న అంచనా. ఒకవేళ జమిలీ రాకపోతే సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరుగుతాయి. మరి ఇప్పటి నుండే రాజకీయ పార్టీలు రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్గా అటు తెలుగుదేశం అయినా వైసీపీ అయినా ప్లాన్డ్గా వెళ్తున్నారు. వైఎస్ఆర్సీపీ అయితే ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల ఇరవై ఏడులోనే పాదయాత్ర చేయాలని గతంలో ప్రకటించారు. మళ్ళీ ఈరోజు కూడా తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ సెంట్రల్ ఆఫీస్లో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులందరూ కూడా కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర మళ్ళీ కొనసాగబోతుంది. రెండు సంవత్సరాల పాటు నిర్విరామంగా, అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు జరిగే వరకు టూ ఇయర్స్ పాటు ఈ పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలకి, దాదాపుగా అన్ని ప్రాంతాలకి పాదయాత్ర కనెక్ట్ అయ్యి ఉండే అన్ని గ్రామాలు, అన్ని పట్టణాలు కూడా కలుపుకుని పాదయాత్ర చేయడానికి కూడా షెడ్యూల్ రెడీ చేస్తున్నట్టుగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వర్గాలు కొద్దిసేపటి క్రితం తాడేపల్లి పార్టీ ఆఫీస్లో చెప్తున్నారు. అంటే పాదయాత్ర చేయాలని చెప్పి ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మరి రెండు వేల ఇరవై ఏడులో ఏ ఏ జిల్లాలో ఏ ఏ పట్టణాలకి ఏ ఏ నియోజకవర్గం, అంటే ఓవరాల్గా ఒక జిల్లాలో పదిహేను నియోజకవర్గాలు ఉంటాయి, కొన్ని జిల్లాల్లో పన్నెండు నియోజకవర్గాలు ఉంటాయి, కొన్ని జిల్లాలో పదే ఉంటాయి. ప్రతి నియోజకవర్గం కవర్ కావాలి అనే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ షెడ్యూల్ రెడీ చేస్తుంది. ఇప్పుడున్న ఇరవై ఆరు జిల్లాలు కొన్ని మార్పులు చేర్పులు జరిగితే ఇంచుమించుగా రెండు జిల్లాలు పెరిగితే ఇరవై తొమ్మిదో లేకపోతే ఇరవై ఎనిమిదో జిల్లాలు అవుతాయి బహుశా. అయితే గీతే రెండు జిల్లాలు పెరిగితే ఒకవేళ ముప్పై జిల్లాలు అయ్యింది అనుకుందాం. ఈ ముప్పై జిల్లాలు కూడా కనెక్ట్ అయ్యేలా కూడా పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర కొనసాగడానికి ఆ దిశగా వైఎస్ఆర్సీపీ సెంట్రల్ ఆఫీస్ నాయకత్వం అంతా కూడా షెడ్యూల్ ఇప్పటి నుంచే రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రతి గ్రామంలో జగన్ గారి పాదయాత్ర ఉండాలనేది పార్టీ అధినాయకత్వం ఆలోచనగా ఉంది. రెండు వేల ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు జగన్ గారి పాదయాత్ర ఆంధ్రప్రదేశ్లో కొనసాగడం ఖాయమనేది వైసీపీ పెద్దలందరూ కూడా చెప్పారు. పాదయాత్ర అయితే చేయటం పక్క అనేది ఆ నాయకులు ఒక సంబరాలు, అంటే ప్రజల్లోకి వెళ్ళి నిర్విరామంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, వాళ్ళు ఏం చెప్తారో తెలుసుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రజల మద్దతు అధికారం రావడం ఖాయమని మరి తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. ఏదేమైనా పాదయాత్ర, అధికారం ఇవన్నీ కూడా సహజంగా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముందు కూడా పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చారు. యువగళం ఓ పక్క నారా లోకేష్ గారు పాదయాత్ర చేశారు. టీడీపీ అధికారంలో ఇరవై నాలుగులో వచ్చింది. ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర, ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమనేది వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా బలంగా దృఢంగా నమ్ముతున్నారు. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, S D, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.